Hello friends, ఈరోజు మనం Light Shop Part 2 మిగిలిన 4 ఎపిసోడ్లు తెలుగులో తెలుసుకుందాం. వీళ్ళందరూ దయ్యాల మాతో ఎలా మారారు అని తెలియాలంటే వాళ్ళ స్టోరీ మొత్తం తెలియాలి. ఒక ఊర్లో ఒక ట్రైన్ పోతా ఉంటే దాంట్లో ఫుల్గా జనాలు ఉంటారు. వాళ్ళందరూ వేరే వేరే పనుల మీద తిరుగుతూ ఉంటారు. వాళ్ళల్లో ఒకడు పూల బొకే పక్కన పెట్టుకొని తన సెల్లో నుంచి వాళ్ళ లవర్కి మెసేజ్ చేస్తూ ఉంటాడు, I miss you అని చెప్పి. అలాగే ఆ పిల్లకి ప్రపోజ్ చేద్దామని రింగ్ కూడా కొనుక్కుని ఉంటాడు. తెల్లగుడ్లు వేసుకోండే పిల్ల వాని కోసం వెయిట్ చేస్తూ ఉంటుంది ఎప్పుడు వస్తాడు అని. అదే టైంలో వేరే చోట కోట్ వేసుకోండే అమ్మ కూతుర్లు ఇద్దరు ఒక ఫ్లాట్ చూసేదానికి పోతారు. వేరే చోట పోనీ టైల్ వేసుకోండే పాప వాళ్ళ ముసలమ్మ ఇద్దరు గొడుగు పట్టుకొని వాళ్ళ ఇంటికి పోదాం అనుకుంటా ఉంటారు. ఇంకో చోట నలుగురు ఫ్రెండ్స్ గొడుగు ఎత్తుకొని మాట్లాడుకుంటా ఉంటారు. ముగ్గురు ఒక దావలో పోతారు, ఇంకోడు వాళ్ళ ఇంటికి పోయేదానికి వస్తా ఉంటాడు. అలాగే బస్ స్టాప్ లో ఒక బస్ డ్రైవరు అతని దోలే బస్సు టైర్ కాడ ఏదో బ్రేక్ కాడ ఏదో నాయిస్ వస్తా ఉంది, పెద్ద సీరియస్ ఏం కాదులే అని చెప్తా ఉంటాడు. అలాగైతే ఏం చేద్దామని ఫోన్లో ఉండే వాళ్ళు అడిగితే, ఇంకా లాస్ట్ బస్ కోసం చాలా మంది వెయిట్ చేస్తా అంటారు, ఎట్లా వాడు తోలుకొని వచ్చేస్తానులే అని చెప్పి ఆ బస్ తీసుకొని అక్కడుండే ప్యాసింజర్లందరినీ ఎక్కించుకొని వేరే ఒక బస్ స్టాప్ కాడ దింపేస్తాడు. మళ్ళీ అక్కడికి ఆ పిల్లకి ప్రపోజ్ చేద్దాం అనుకుంటే అద్దాలు వేసుకోండే వాడు వస్తాడు. ఆ తర్వాత స్కూల్ పిల్లోడు వస్తాడు. అక్కడి నుంచి బయలుదేరేటప్పుడు బస్ ఏదో కొంచెం తేడాగా అనిపిస్తుంది డ్రైవర్కి. కాకపోతే ఏం కాదులే అని చెప్పి మళ్ళీ తోలుకుంటూ వస్తూ ఉంటాడు. ఈ టైంలో ఆ కోట్ వేసుకోండి అమ్మ కూతురులో వాళ్ళమ్మకి వాళ్ళ కూతురు మాతో ఉండడం, వాళ్ళ కూతురుతో పాటు ఉండడం చాలా ఇష్టం. కానీ వాళ్ళ కూతురికి వాళ్ళమ్మ తన మాత్రమే డ్రెస్ చేసుకోవడం అంతా నచ్చదు. ఇంకా వాళ్ళిద్దరూ గొడవ పడతారు. అంతలోకి ఆ బస్సు వచ్చే కిందకి ఇద్దరు దా బస్సులో ఎక్కేస్తారు. ఆ కోట్ వేసుకోండే పిల్లే మన కథలు రాసే పిల్ల. ఇక ఈ ప్యాసింజర్లందరూ ప్రశాంతంగా బస్సులో కూర్చొని అటుండే వెదర్కి పాటలు ఎంజాయ్ చేసుకుంటా వస్తా ఉన్నప్పుడు బస్సు చక్రం ఉనిట్టుండి ఊడిపోయి ఆ బస్సు అటు నుంచి జారుకుంటా వచ్చి అక్కడుండే డివైడర్ని గుద్దేస్తుంది. అంతలోకి వెనకాల నుంచి ఒక లారీ ఇంకా ఈ బస్సు సడామని నిలిచిపోయే కిందకి దీన్ని గుద్దేసే కిందకి ఈ బస్సు అక్కడి నుంచి ఎగిరి నీళ్ళలో పడిపోతుంది. ఆ బస్సు నీళ్ళల్లో పడిపోయే టైంలో తెల్లగుడ్లు వేసుకుండే పాప గొడుగు పట్టుకొని వాళ్ళెవరు అదే బస్సులో వస్తాడాను అని చెప్పి మెసేజ్ పెట్టింటాడు. అది చదువుకుంటా ఆ బ్రిడ్జి కల్లా చూస్తే ఆ బస్సు నీళ్ళలో పడిపోతుంది. అది చూస్తానంటే ఆ పిల్లకి టెన్షన్ అయిపోయి పోలీసులకు ఫోన్ చేస్తుంది. కాకపోతే ఆ పిల్ల మోగది, మాటలు రావు. అందుకని ఆ పిల్ల ఏడ్చుకుంటా పరిగెత్తుకుంటా వచ్చేస్తా ఉంటుంది. మళ్ళీ కొద్దిసేపలకి పోలీసులందరూ వస్తారు. ఆ బస్సులో ఉండే జనాలందరినీ బయటికి తీసి హాస్పిటల్లో అడ్మిట్ చేస్తారు. దాని ప్రకారం మనం ఫస్ట్ నుంచి ఒక ఎవరూ లేని ఊర్లో తిరగతా ఉండే వాళ్ళందరూ దయ్యాలే. ఇక మన హాస్పిటల్ కాడికి వస్తే ఆడ యాక్సిడెంట్ అయ్యిండే వాళ్ళందరినీ హాస్పిటల్లో అడ్మిట్ చేస్తారు. వాళ్ళందరికీ ట్రీట్మెంట్లు ఇస్తూ ఉంటారు టెన్షన్ టెన్షన్గా. అదే టైంలో వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళందరూ వస్తారు. తెల్లగుడ్లు వేసుకుండే పాప కూడా వస్తుంది. వాటి నుంచి మళ్ళీ తిరిగి ఇంటికి వెళ్ళిపోతుంది. మళ్ళీ వాళ్ళ బాయ్ ఫ్రెండ్ ఫోను వాళ్ళ అమ్మ వాళ్ళకి ఇస్తారు. వాళ్ళమ్మ సెల్లు పట్టుకొని చనిపోవద్దు కొడుకా అని చెప్పి బాధపడుకుంటా ఉంటుంది. ఈ టైంలో తెల్లగొట్లు వేసుకోండే పాప వాళ్ళ బాయ్ ఫ్రెండ్కి ఫోన్ చేస్తుంది. ఇంక వాళ్ళమ్మ ఫోన్ కట్ చేసి నీ వల్లే నా కొడుకు చచ్చిపోయినాడు అని మెసేజ్ పెడుతుంది.
ఆ మెసేజ్ చూస్తానంటే ఈ తెల్లగుడ్లు వేసుకోండే పాప తన బాయ్ ఫ్రెండ్ ఏంది తన వల్లే చచ్చిపోయినాడని చెప్పి బాధపడుకుంటా ఏడ్చుకుంటా అట్లే ఇంటికి వెళ్ళిపోతుంది. ఇక ఇదే టైంలో హాస్పిటల్లో ఆ పిల్ల బాయ్ ఫ్రెండ్ వాళ్ళ అమ్మా నాయన ఇద్దరు మాట్లాడుకుంటా ఉన్నప్పుడు ఆ తెల్లగుడ్లు వేసుకోండే పాప నీకెందుకు నచ్చదు అంటే దానికి వాళ్ళమ్మ ఈ తెల్లగుడ్లు వేసుకోండే పాపకి మాటలు రావు, చెవులు వినపడవు, అట్లాంటి దాన్ని నా కొడుకు కిందకిచ్చి పెళ్లి చేసేది, అందుకనే నాకు ఆ పిల్ల నచ్చదు అని చెప్పి ఆ పిల్ల చెప్తుంది. సరేలే ఆ పిల్ల ఇప్పుడు వీనికి ఎట్లుందో అని టెన్షన్ పడతా ఉంటుంది. మెసేజ్ చేద్దాం సెల్లిట్టి అని టెక్స్ట్ చెక్ చేస్తే దాంట్లో ఆ పిల్లోడు వాళ్ళమ్మ నా కొడుకు చచ్చిపోయింది అది మొత్తం నీ వల్లే అని చెప్పి మెసేజ్ పెట్టింటుంది. అది చూస్తాడు. అలాగే ఆ పిల్ల కూడా టెక్స్ట్ పెట్టింటుంది, నువ్వు లేని జీవితం నాకొద్దు, నేను కూడా నీ దగ్గరకు వచ్చేస్తున్నాను అని. ఇక వీళ్ళిద్దరూ ఆ టెక్స్ట్ చూస్తానంటే షాక్ అయిపోతారు. ఆ గ్యాప్లో ఆ పిల్ల ఊరేసుకుంటా ఉంటుంది. వీళ్ళు మళ్ళా అతనికి ఎంత బాగానే ఉంది, నువ్వు జాగ్రత్తగా ఉండు అని చెప్పి మెసేజ్ పెడతారు. ఈ పిల్ల ఓనికి బాగుంది అని టెక్స్ట్ కనపడిసే కిందకి ఆ ఊరేసుకో అంటే తాడు తెంపేద్దాం అనుకుంటుంది. కాకపోతే అది తెగదు. ఆ టైంలోనే ఆ పిల్ల గోర్లన్నీ ఇరిగిపోయి ముందరకు వచ్చేసింటాయి. ఆ తర్వాత ఆ పిల్లని ప్యాక్ చేసి ఐస్ బాక్స్లో పెడతారు. వాళ్ళ ఆచారాల ప్రకారం చచ్చిపోయిన 3 రోజులు దానికి అట్లే పెడతారు. ఒకవేళ వాళ్ళ ప్రాణం తిరిగి వస్తే మళ్ళీ బతుకుతారు, లేదంటే చచ్చిపోతారు. ఇక ఆ పిల్లకు 3 రోజుల టైం ఉందన్నప్పుడు ఫస్ట్ 2 రోజులు వాళ్ళ బాయ్ ఫ్రెండ్ వచ్చి వెళ్ళిపోతూ ఉంటాడు. మూడో రోజు వాళ్ళ బాయ్ ఫ్రెండ్తో మాట్లాడుతూ ఉంటుంది ఆ పిల్ల. అక్కడితో 5వ ఎపిసోడ్ అయిపోతుంది. ఇక 6వ ఎపిసోడ్. ఆ పిల్ల కథ ఏం లేదు. ఆ పిల్ల వాళ్ళ బాయ్ ఫ్రెండ్ ఇద్దరు బాగా లవ్ చేసుకుని ఉంటారు. ఆ పిల్ల మూగది అయినా కూడా వాళ్ళ బాయ్ ఫ్రెండ్ ఆ పిల్లని లవ్ చేసి ఉంటాడు. ఇంకా ఆ పిల్ల మెసేజ్ల ద్వారా లేకంటే ఏదైనా సౌండ్ల ద్వారా వాళ్ళ బాయ్ ఫ్రెండ్తో మాట్లాడుతూ ఉంటుంది. ఇక ఈ పిల్ల పూర్తిగా చచ్చిపోయింది అని ఎప్పుడు గుర్తొచ్చింటుందంటే ఒకరోజు బెంచ్ మీద కూర్చోన్నప్పుడు ఆ పిల్ల చేలుకుండే గోర్లన్నీ ముందరకు వచ్చేసింటాయి. అది కాకుండా వాళ్ళ బాయ్ ఫ్రెండ్ బస్సు దిగుతాడు, నడుచుకుంటూ అట్టా పోతా ఉండి కింద పడిపోతాడు, ఏమైందో ఏమో తెలియకన్నా. ఆ తర్వాత 3 రోజులు గడిచింటుంది. ఆ తెల్లగుడ్లు వేసుకుండే పిల్లని సమాధి చేద్దామని చెప్పి ఇద్దరు మనుషులు వస్తారు. కాకపోతే ఆ పిల్ల వాళ్ళ బాయ్ ఫ్రెండ్ని కాపాడేదాకా ఆ పిల్ల పూర్తిగా చచ్చిపోను అని చెప్పి దయ్యమాతో వాళ్ళని భయపించే కిందకి వాళ్ళు ఆ పిల్ల చచ్చేదానికి రెడీగా లేదని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. కాబట్టి ఆ పిల్ల 3 రోజుల కంటే ఎక్కువ ఇంకా బతికే ఉంటుంది దయ్యమాతో. అలా ఆ పిల్ల బెంచ్ మీద ఒక రోజు కూర్చోన్నప్పుడు వాళ్ళ బాయ్ ఫ్రెండ్ బస్సులో వస్తాడు. ఎందుకంటే వాడు చచ్చిపోయిండేది బస్సులో ద్వారానే కాబట్టి బస్సులోనే వచ్చి దిగుతూ ఉంటాడు రోజు. ఇంకా ఆ చచ్చిపోయిండే వాళ్ళందరూ కూడా బస్సులోనే దిగుతూ ఉంటారు. ఒకరోజు వాళ్ళ బాయ్ ఫ్రెండ్ దిగి నడుచుకుంటా పోతా ఉన్నప్పుడు ఈ పిల్ల ఆ పిల్ల గోర్లతో ట్యాప్ చేస్తుంది టప్ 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 అని. వాడు చూస్తాడు, మళ్ళీ అట్లే పోతా ఉన్నప్పుడు దబక్కని కిందన పడిపోతాడు. అది చూస్తానంటే ఆ పిల్ల మళ్ళీ వాడిని దగ్గరికి పోతుంది. ఇంతటికి ఈ పిల్ల దగ్గర ఫస్ట్ రోజు సూట్ కేసు లేదు, రెండో రోజు సూట్ కేసు ఎందుకు వచ్చిందంటే వాళ్ళ బాయ్ ఫ్రెండ్ ఫస్ట్ బస్సు దిగి పోతా ఉన్నప్పుడు మొత్తం వాళ్ళ కాళ్ళంతా కట్ అయిపోయి ఉంటాయి. అందువల్ల వాడు ఎక్కువ దూరం నడలేకనా పడిపోయి ఉంటాడు. ఇక ఆడ పడిపోయినప్పుడు ఈ పిల్ల ఆ సూట్ కేసులు వేసుకొని ఊరంతా తిప్పుతా యాడ వీలు దొరికితే ఆడ సూది దారం ఎత్తుకొని కుడతా ఉంటుంది.
ఇక మన డిటెక్టివ్ లైట్ షాప్లో కూర్చొని మాట్లాడుతూ ఉంటాడు. ఇంకా అక్కడ పడిన రక్తం చుక్కలన్నీ చూసి ఆ తెల్లగుడ్లు వేసుకోండే పిల్ల సూట్ కేసులు ఏదో ఎత్తుకొని పోతుంది, నేను డిటెక్టివ్ కాబట్టి దాన్ని కనిపెట్టాలా అని చెప్పి అక్కడి నుంచి వచ్చేస్తాడు. ఆ లైట్ షాప్ ఓనరు సరే మళ్ళీ కలుద్దామని చెప్పి ఆయన పంపించేస్తాడు. ఇక మన పోనీటైల్ వేసుకుండే పిల్ల దావలో నడుచుకుంటా వస్తా ఉన్నప్పుడు ఒక ఆయన కుక్క అరస్తాంది, దానివల్ల అతనికి నిద్ర పట్టడం లేదు అని చెప్పిండే కుక్క ఆడుంటుంది. ఇంకా దాన్ని ఏ అరసద్దు, ఆ దయ్యం ఏడ తిరుగుతాంది గుమునుడు అని చెప్పి ఆ కుక్కకు చెప్పేసి అక్కడి నుంచి పరిగెత్తుకుంటా వాళ్ళ అపార్ట్మెంట్కి వెళ్ళిపోతుంది. ఆ లిఫ్ట్లో అద్దాలు వేసుకోండి వాడు ఉంటాడు. ఈ పిల్ల భయపడతా భయపడతా వాళ్ళ ఫ్లోర్లో దిగేసి నడుచుకుంటా వాళ్ళ రూమ్ కాడికి మో డోరు డేరు డోర్ డేరు అని అరుస్తా ఉన్నప్పుడు ఆ అద్దాలు వేసుకోండేవాడు ఆ పక్క రూమ్లోకి పోయి డోర్ ఓపెన్ చేద్దామని డోర్ ఓపెన్ చేస్తాడు. లోపలికి పోదాం అనుకున్నప్పుడు దపక్కన పడిపోతాడు. ఆ పక్క చూస్తే తెల్లగుడ్లు వేసుకునే పిల్ల అతను నాకు కావాల్సిందే వాడని చెప్పి ఫాస్ట్ ఫాస్ట్గా సూట్ కేసు లాక్కొని వచ్చేస్తా ఉంటుంది. అది చూస్తానంటే ఈ పోనీ టైల్ వేసుకోండి పిల్ల ఓ అని గట్టిగా అరిసే కిందకి వాళ్ళమ్మ మళ్ళీ డోర్ తీసి లోపలికి పిలుచుకొని పోతుంది. ఇక ఆ తెల్లగుడ్లు వేసుకోండే పాప వాళ్ళ బాయ్ ఫ్రెండ్ని సూట్ కేసులో పెట్టుకొని అక్కడి నుంచి లాక్కొని వెళ్ళిపోతుంది. ఆ టైంలో ఆ పోనీ టైల్ వేసుకోండి పాప వాళ్ళమ్మ ఇద్దరు చాటుగా వింటా ఉంటారు ఏం జరుగుతుంది ఏమని. మళ్ళీ ఆ పిల్ల మో ఏం జరుగుతుంది మా నాకు చెప్పు మా, నాకు భలే భయంగా ఉంది, నువ్వు ఎందుకు పొద్దున కూడా లైట్ తీసుకొని రా లైట్ తీసుకొని రా అంటున్నావు, నేను ఏ లైట్ తీసుకొని రాను అని చెప్పి గట్టిగా ఏడుస్తూ ఉంటుంది ఆ పిల్ల. ఇక వాళ్ళమ్మకి ఏం చెప్పాలా ఏమైనా అర్థం కాకనట్టే ఉంటుంది. ఇదే టైంలో ఆ తెల్లగుడ్లు వేసుకోండే పిల్ల వాళ్ళ బాయ్ ఫ్రెండ్ని ఎట్ట బతికించాలా అని చెప్పి ఆ పిల్ల కూడా టెన్షన్లోనే ఉంటుంది. ఇక మన నర్సు పాప దగ్గరికి వస్తే ఆ పిల్ల మళ్ళా డ్యూటీకి వచ్చినప్పుడు అక్కడ ఉదయం కూర్చో ఉంటుంది ముసలామ. వాళ్ళ మనవడు కోసం బాధపడతా ఉంటుంది. మళ్ళీ మీ మనవడు బాగానే ఉంటారులే, నువ్వేం టెన్షన్ పడద్దు, నువ్వు పీస్ఫుల్గా ఉండు అని చెప్పి ఆ ముసలామకి చెప్పేసి అక్కడి నుంచి బయలుదేరి హాస్పిటల్ లోపలికి వచ్చిన తర్వాత అక్కడ ఆ పిల్లకి ఆ తెల్లగుడ్లు వేసుకోండే పాప వాళ్ళ బాయ్ ఫ్రెండ్ ముందర కూర్చొని ఏడుస్తూ ఉంటుంది. ఇక ఈ విషయాలన్నీ మన నర్సు పాపకు కనపడుస్తాయి, ఎందుకంటే దయ్యాలు ఆ పిల్లకి కనపడుస్తాయి కాబట్టి. ఇంకా ఆ పేషెంట్ దగ్గరకు వచ్చేసి ఇతను బతకాలంటే తన లైట్ తను కనిపెట్టి అతను తెచ్చుకుంటేనే తను బతకగలడు అని చెప్తుంది. అంటే వాళ్ళంతటికి వాళ్ళే బతకాలనుకుంటే తప్పితే బతకలేరు. ఇంకా వాళ్ళ ఆచార ప్రకారం అట్లా బతకల్లా అనుకునే దాన్ని లైట్గా పరిగణిస్తారు. ఇది సింపుల్గా చెప్పాలంటే వాళ్ళ ఆత్మల యొక్క ప్రాణం ఒక లైట్లో ఉంటుంది. ఏ ఆత్మకి దాని సపరేట్ లైట్ ఉంటుంది. వాటంతటికి అవే పోయి ఆ లైట్ని కనిపెట్టి తెచ్చుకుంటే వాటి ప్రాణం అవి తిరిగి తెచ్చుకున్నట్టు. ఇక మన నర్సు పాప చెప్పే మాటలన్నీ ఆ తెల్లగుట్లు వేసుకొని దయ్యం పిల్ల వినిన తర్వాత ఆ పిల్ల మళ్ళా వాళ్ళ బాయ్ ఫ్రెండ్ని సూట్ కేసులు వేసుకొని వాని కాళ్ళు చేతులు అంతా కొడతా ఉంటుంది. ఎందుకంటే ఓడంతటికి ఓడే నడుచుకుంటా పోయి ఆ షాప్లోకి పోయి ఓన్ లైట్ ఓడెత్తుకోవాలా. ఇక వీనికి యాక్సిడెంట్ జరగడం వల్ల కాళ్ళు నడుము అంతా తెగిపోయి ఉంటుంది. అవంతా నీటికి కుట్లేస్తుంది ఆ బిడ్డ.
ఎందుకంటే అప్పుడే వాడు బతకగలడు అని. ఇంకా Light Shop యాడుంది అని ఎతకుతా అన్నప్పుడు ఆ రోజు మారిపోయిందనుకో, మళ్ళా డైలీ కంటిన్యూ అయినట్టు వాడు మళ్ళా బస్సు వచ్చి దిగుతాడు. ఇంకా వాడు యాడుండాడు అని కనిపెట్టి ఆ రోజు మళ్ళా సూట్ కేసులు వేసుకొని మళ్ళా వాని కాళ్ళు చేతులు అంతా కుట్టేసి ఆ Light Shop కోసం వెతకుతా ఉంటుంది ఆ పిల్ల. అసలు ఇంకా మన కథలు రాసే పిల్ల ఏమైందని చూస్తే ఆ పిల్ల దయ్యంతో భయపడతా ఉంటుంది. ఆ పక్కన లైట్ మలగుతా ఉండే రూమ్లోకి పోయి చూస్తే మళ్ళీ ఆ పిల్లకు గుర్తొస్తుంది అక్కడ దయ్యమాతో ఉండేది ఎవరో కాదు వాళ్ళ అమ్మే అని. ఇంకా వాళ్ళమ్మతో ఆ పిల్ల గొడవ పడి ఉండేది గుర్తొస్తుంది. అదే కాకుండా వీళ్ళకి యాక్సిడెంట్ అయినప్పుడు వాళ్ళమ్మ ఈ పిల్లకి ఏం కాకుండా గట్టి పట్టుకుని ఉంటుంది. పై పై దెబ్బలన్నీ వాళ్ళమ్మకి గట్టి తగిలింటాయి, ఈ పిల్లకి ఓ రకంగా దెబ్బలు తగిలింటాయి వాళ్ళమ్మకి తగిలినంత తగలకన్నా. అవన్నీ గుర్తొచ్చి ఆ పిల్ల ఏడ్చుకుంటా ఉంటుంది. ఇంకా అదే టైంలో ఆ ఊర్లో డిటెక్టివ్ సిగరెట్ కాల్చుకుందామని లైటర్ మలిగిస్తే ఆ లైటర్ మలిగిపోతుంది. అప్పుడు నాకు డౌట్ వస్తుంది, ఇదేంది ఇదే లైటర్ మలగదు కదా ఇప్పుడు ఎందుకు మలిగిందని. ఆ పక్కనుండే నీడలో కల్లా చూస్తే అతని తలకాయ సగం ఎగిరిపోయి ఉంటుంది, సగం మాత్రమే ఉంటుంది. ఆ విషయం డిటెక్టివ్ అర్థమయ్యి అక్కడి నుంచి బయలుదేరి Light Shop కాడికి వచ్చి లైట్ షాప్ ఓనర్ని, ఇది ఏం ప్లేసు, నేను అసలు బతికుండానా చచ్చిపోయినానా, ఎవరూ లేని ఊర్లో ఈ లైట్ షాప్లో మాత్రమే వెలుతురుంది, అది కాక నువ్వు ఎందుకు ఎప్పుడూ కళ్ళజోడే పెట్టుకోండవు, నాకు నిజం చెప్పు అంటే దానికి ఆ లైట్ షాప్ ఓనరు తన కళ్ళజోడు తీసి చూపిస్తాడు. అప్పుడు అతని కండ్లు పిల్లి కండ్లు మాత్రం ఉంటాయి. అక్కడతో 6th episode అయిపోతుంది. ఇక 7th episode. అసలు ఈ లైట్ షాప్ ఓనరు ఆ షాప్లో ఎలా ఉండాడు అని తెలియాలంటే అతని గతం తెలియాల. ఈ లైట్ షాప్ ఓనర్కి ఒక కూతురు ఉంటుంది. వీళ్ళ ఊర్లో ఒకరోజు భూకంపం వచ్చేసి వీళ్ళిద్దరూ రాళ్ళ కింద పడిపోతారు. ఆ టైంలో వాళ్ళ కూతురు ఏడుస్తూ ఉంటుంది. ఇంకా ఈయన ఒక చాక్లెట్ తీసి వాళ్ళ కూతురికి ఇస్తాడు తినమని చెప్పి. మళ్ళీ అక్కడి నుంచి వాళ్ళ కూతురు మీద పడిండే బండని ఎత్తదామని చూస్తే అది పైకి లేదు. ఇక వాళ్ళ కూతురికి సాయం చేసేదానికి ఎవరినైనా పిలుచుకొని వద్దామో అని చెప్పి అక్కడి నుంచి వాళ్ళ కూతురికి ఏడే ఉండమ్మా అని చెప్పేసి బయట వస్తాడు. ఆ ఊరంతా తిరుగుతా ఉన్నప్పుడు ఒకే ఒక లైట్ షాప్ మాత్రం ఓపెన్లో ఉంటుంది. ఈయన ఆడికొచ్చి చూస్తే ఆ లైట్ షాప్లో ఒక అమ్మాయి ఉంటుంది. మళ్ళీ తన కూతురు మీద బండలు బన్నాయి, కొంచెం సహాయం చేసేదానికి రండి అని చెప్తా ఉన్నప్పుడు ఆమె నువ్వు నా కోసం ఏం తీసుకొచ్చినావు అని అడుగుతుంది. ఆయన నా కూతురు మీద బండి ఉంది, ఆ పిల్ల రాలేదు, మీరు నాకు సహాయం చేయండి అని చెప్తే దానికి ఆమె ఆ పిల్లకు సహాయం కావాలంటే ఆ పిల్ల రావాలని చెప్పేందుకు ఆయన కోపం వచ్చి ఆడుండే ఒక లైట్ ఎత్తుకొని పగలగొట్టేస్తా ఉంటాడు. అంతలోకి ఆ పిల్ల తన కళ్ళజోడు తీసే కిందకి ఆయన ఎట్లే స్టాచ్యూ మాత్రం అయిపోతాడు. మళ్ళా ఆ బిడ్డ ఆ లైట్ తీసుకొని ఓపికగా ఆడ పెట్టేసి నేను నీకు చెప్పినాను కదా అని చెప్తే దానికి ఆయన ఇది ఏం ప్లేసు అని అడిగిన తర్వాత మళ్ళీ ఆయన గుర్తొస్తుంది. వాళ్ళ ఊర్లో భూకంపం వచ్చి వాళ్ళ ఇల్లు కూడిపోయినప్పుడు అక్కడ ఆయన వాళ్ళ కూతురు ఇద్దరు చచ్చిపోయి ఉంటారు. కాకపోతే వీళ్ళిద్దరూ ప్రాణాలతోనే ఉన్నట్టు వాళ్ళు కనిపిస్తూ ఉంటుంది. ఇంకా వాళ్ళ కూతురు ఆటి నుంచి రాలేనంటే ఈయనే ఆ పిల్ల కోసం సహాయం తీసుకుని వద్దామని ఇక్కడికి వచ్చింటాడు. ఈ విషయాలన్నీ ఆ లైట్ షాప్ ఓనర్కి చెప్పిన తర్వాత ఆ అమ్మాయి ఇంకా ఆ పిల్ల బతకాలంటే ఆ పిల్ల పాటికి ఆ పిల్లే వచ్చి ఆ పిల్ల లైట్ తీసుకుంటేనే ఆ పిల్ల బతకగలదు అంటే దానికి ఆయన తన కూతురు కోసం తను ఏదన్నా చేస్తాను అని చెప్పి వాళ్ళ కూతురు లైట్ తీసుకొని ఈ అగ్రిమెంట్ చేసుకొని ఆమె చేసే పని ఈయన చేస్తూ ఉంటాడు. ఇది నా కథ అని డిటెక్టివ్ చెప్తాడు. ఇదే టైంలో ఆడో కుక్క అరస్తా ఉంటే నిద్ర పట్టకన్నా ఉండే ఆయన ఎంత ధైర్యం ఉంటే అరస్తావు అని చెప్పి దాని దగ్గరకు వచ్చి చూసినప్పుడు ఆ కుక్క పొట్టలో ఒక కట్టి గుచ్చుకునేసి ఉంటుంది. ఈయన చూస్తానట్టే ఏం జరిగింది ఏమని తన కథ గుర్తొస్తుంది. ఈయన ఆ కుక్క అడవిలో పోతా ఉన్నప్పుడు ఆయన కిందన పడి చచ్చిపోతాడు. వాళ్ళ కుక్కకు కూడా దెబ్బలు తగిలి ఉంటుంది. ఇంకా చచ్చిపోయిన వాళ్ళు మళ్ళా బతకాలంటే వాళ్ళ ప్రాణం వాళ్ళకి కావాలంటే ఆ ఆత్మలుగా పోయి లైట్ షాప్ కాడికి పోయి లైట్ కొనుక్కొని రావాలా. ఈయన రూమ్లోనే పనుకో అంటే ఆ లైట్ కొనలేడు అని చెప్పి ఆ కుక్క గట్టిగా అరిసి అరిసి ఆయనకి నిద్ర లేకుండా చేసి లాస్ట్కు ఆయన్ని దాంతో పాటు వచ్చేట్టుగా చేసింది. మళ్ళా కుక్క అక్కడి నుంచి వేరే తావుకి పరిగెత్తా పోతా అంటే ఆయన కూడా దాని వెనకంటే పరిగెత్తా పోతా ఉంటాడు. ఇదే టైంలో ఆ కథలు రాసే పాప వాళ్ళమ్మ పక్కన పనుకో ఉంటుంది. ఆ పాప కూడా చచ్చిపోయి ఆత్మగా తిరుగుతూ ఉంటుంది. ఇంకా వాళ్ళ ఇంట్లో ఉండే దయ్యము ఎవరో కాదు వాళ్ళమ్మే ఆ పిల్లని జాగ్రత్తగా చూసుకుంటా ఉంటుంది. ఇక హాస్పిటల్లో ఉండే నర్సు వాళ్ళు ఎలాగైనా బతకాలని చెప్పి వాళ్ళకి పాటలు పెట్టేది, అలాగే వాళ్ళకి నచ్చిండే వస్తువులు వాళ్ళ దగ్గర పెట్టేది, అలా చేస్తూ ఉంటుంది. ఇక వీళ్ళు పక్కన పక్కన అపార్ట్మెంట్లో ఉండడానికి కారణం వాళ్ళని పక్క పక్క ఐస్ బాక్స్లో పెట్టింటారు కాబట్టి వాళ్ళకి అలా అనిపిస్తూ ఉంటుంది. ఇక ఇదే టైంలో బస్ డ్రైవరు అక్కడుండే స్కూల్ పిల్లోని తన భుజాల మీద ఎక్కించుకొని లైట్ షాప్ కాడికి పిలుచుకొని వస్తాడు. మళ్ళీ ఆ పిల్లోనికి సారీ చెప్తాడు, ఎందుకంటే తన వల్లే ఆ యాక్సిడెంట్ జరిగింది కాబట్టి. ఇంకా ఆ టైర్లో ఏదో ప్రాబ్లం ఉందని అతనికి ముందే ఒక డౌట్ వచ్చింది, అయినా కూడా ప్యాసింజర్లు ఇబ్బంది పడతారని తెలుసుకొని వచ్చినాను, ఎట్లయినా కూడా నాదే కదా తప్పు, నన్ను క్షమించు, లోపలికి నీ లైట్ నువ్వు తీసుకో అని చెప్పేసి మిగిలిన వాళ్ళని నేను పిలుచుకొని వస్తాను అని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇదే టైంలో లైట్ షాప్లో ఉండే డిటెక్టివ్ మళ్ళీ తను ఎట్లా చనిపోయినాడు అనేది గుర్తొస్తుంది. అతని చేతుల్లో ఉండే లైటర్ తీసుకొని మలిగిచ్చి దాని కళ్ళే చూస్తూ ఉన్నప్పుడు మళ్ళీ అతని ప్రాణం అతనికి తిరిగి వచ్చేసి హాస్పిటల్లో మళ్ళా బతికేస్తాడు. ఇదే టైంలో కుక్కని కలబడతా ఉండేవాడు ఆ కుక్క మళ్ళీ లైట్ షాప్ కాడికి పిలుచుకొని వచ్చే కిందకి అక్కడ ఉండే తన లైట్ని తీసుకుంటాడు, అతను కూడా బతికిపోతాడు. అలాగే స్కూల్ పిల్లోడు కూడా మళ్ళీ లోపలికి వచ్చి తన లైట్ తీసుకొని అతను కూడా బతికిపోతాడు. అక్కడితో 7th episode అయిపోతుంది. ఇక 8th episode. ఇక తెల్లగుడ్లు వేసుకోండే పాప వాళ్ళ బాయ్ ఫ్రెండ్ ఇద్దరు బ్రిడ్జ్ మీద ఉన్నప్పుడు ఆ పిల్ల వానికి పూర్తి కుట్లే వేసి మళ్ళా బెంచ్ మీద వచ్చి కూర్చో ఉంటుంది. ఇక వానికి ఎప్పటికీ గుర్తురాదా అని చెప్పి ఒకరోజు బస్ కాడికి గొడవ కూడా వేసుకుని ఉంటుంది. ఈ విషయాలన్నీ ఇప్పుడు ఫైనల్గా గుర్తొచ్చే వాడు నేను మర్చిపోయినాను నిన్ను అని చెప్పి బాధపడతా ఉంటాడు ఆ పిల్ల బాయ్ ఫ్రెండ్. ఇదే టైంలో ఆ డ్రైవరు మిగిలిండే వాళ్ళకు కూడా లైట్ షాప్ కాడికి పిలుచుకొని పోదామని చెప్పి దావలో వస్తా ఉన్నప్పుడు ఆడ బుడ్డ ముసలామె ఉంటుంది. ఆమె నేను మిమ్మల్ని లైట్ షాప్ కాడికి పిలుచుకొని పోతానంటే ఆ మాట్లాడలేకన్నా ఉంటుంది, ఆమె నోట్లో పత్తి ఉంటుంది కాబట్టి. అది చూస్తానంటే ఆ డ్రైవర్కి చాలా బాధ అయిపోతుంది, ఎందుకంటే తను ముందుగా వచ్చింటే ఆమె బతికే ఉంటుంది, ఇప్పుడు ఆమెని సమాధి చేసింటారు అని. ఇక మిగిలిండే వాళ్ళ కోసం ఎలా పోవాలంటే ఆ పక్కన పో అని ఆమె దావ చూపిస్తుంది. ఆ తర్వాత ఆమె బయలుదేరి లైట్ షాప్ కాడికి వచ్చి అక్కడ లైట్ షాప్లో ఉండే ఆయనకి ఒక కీ చైన్ ఇచ్చి తన కూతురికి సహాయం చేయనే మాతో అడుగుతా ఉంటుంది. దానికి ఆయన అవంతా పెద్దగా పట్టించుకోకుండా నా కోసం ఏమన్నా తెచ్చినావా అనే మాతో అడుగుతా ఉంటాడు. అంతలోకే ఆమె అక్కడుండే చాక్లెట్లన్నీ తీసుకొని ఒక చాక్లెట్ ఇప్పి ఆమెకి తినిపించమని చెప్తా ఉంటుంది. అది చూస్తానంటే ఆ లైట్ షాప్ ఓనర్కి ఫుల్ బాధ అయిపోతుంది. ఎందుకంటే ఆడొచ్చిండేది వాళ్ళ కూతురే. వాయనికి వాళ్ళ కూతురికి భూకంపం వచ్చి రాళ్ళని నెత్తిన పడిపోయినప్పుడు వాయన వచ్చి అగ్రిమెంట్ చేసుకొని వాళ్ళ కూతురు లైట్ తీసుకొని పోయి ఆ పిల్లకి ఇచ్చేసి ఆ పిల్లని బతికిచ్చి ఈయన ఈ మాత్రం ఈ షాప్లో వర్క్ చేస్తూ ఉంటాడు. ఇది సింపుల్గా చెప్పాలంటే ఆ లైట్ని కనిపెట్టిన వాళ్ళు మళ్ళా బతుకుతారు, కనిపెట్టకన్నా ఉండేవాళ్ళు చచ్చిపోయి మళ్ళా పుడతారు. కానీ ఈయన మాత్రం తన కూతురు కోసం లైట్ ఇచ్చి ఈయన అగ్రిమెంట్ చేసుకున్నాడు కాబట్టి ఈయన బతకన్నా అలాగని మరో జన్మ ఎత్తకన్నా అక్కడే బందీ మాత్రం ఉండిపోయి ఉంటాడు వాళ్ళ కూతురు కోసం. ఇక ఆ విషయాలన్నీ ఆయనకు గుర్తొస్తాయి. ఇక పోనీటైల్ వేసుకుంటే పాప అపార్ట్మెంట్ బయటకు వచ్చినప్పుడు ఆ డ్రైవర్ ఉంటాడు. ఆయన చనిపోయేదానికి దగ్గరగా ఉంటాడు. ఆ పిల్లని లైట్ షాప్ కాడికి పిలుచుకోబోలేను, మీ అమ్మ నీ కోసం వెయిట్ చేస్తాంది అని చెప్తా ఉంటాడు. ఆ పిల్ల ఇంటికి వచ్చిన తర్వాత వాళ్ళమ్మ లైట్ తెచ్చి ఆ పిల్లకి ఇస్తే ఆ పిల్ల వాళ్ళమ్మను వదిలేసిపోను అని చెప్పి ఏడస్తా ఉంటుంది. ఇదే టైంలో ఆ డ్రైవరు తన లైట్ తీసుకోలేదు కాబట్టి ఆయన పూర్తిగా చనిపోయి ఉంటాడు. ఇక కోట్ వేసుకొని కథలు రాసే పిల్ల వాళ్ళమ్మ ఆ పిల్లని లైట్ షాప్ కాడికి పోయి నువ్వు బతుకు అని చెప్తుంది. ఆ పిల్ల కూడా మళ్ళా సరే అని చెప్పి అక్కడి నుంచి లైట్ షాప్ కాడికి వచ్చేసి ఆ పిల్ల లైట్ని చేతిలోకి తీసుకుంటుంది. అప్పుడు హాస్పిటల్లో ఆ పిల్ల కళ్ళు తెరుస్తుంది. వాళ్ళు తీసుకునే అపార్ట్మెంట్లో వాళ్ళమ్మ ఉంటుంది. ఈ పిల్ల అడిగిపోయేసి అమ్మా నేను నీకోసం మళ్ళా వచ్చేసానంటుంది. దాని ప్రకారం ఆ పిల్ల చచ్చిపోయి ఉంటుంది పూర్తిగా. ఎందుకంటే ఈ పిల్ల లైట్ చేతిలోకి తీసుకున్నప్పుడు ఆ బిడ్డ బతుకుతా ఉంటుంది. కాకపోతే ఆ పిల్ల వాళ్ళమ్మను వదిలేసి పోలేక ఆ లైట్ నాడే పగలగొట్టేసి వాళ్ళమ్మతో బతుకున్నప్పుడు సంతోషంగా లేను, కనీసం చచ్చిపోయిన తర్వాత ఆత్మలుగా కలిసి ఉండొచ్చు అని ఆ లైట్ అక్కడే పగలగొట్టేసి ఇంటికి వచ్చేసింది. ఇక తెల్లగొడ్లు వేసుకోండే పాప వాళ్ళ బాయ్ ఫ్రెండ్ ఇద్దరు మాట్లాడుకుంటారు. ఆ పిల్ల వాళ్ళ బాయ్ ఫ్రెండ్ని లైట్ షాప్ కాడికి పంపించి ఓన్ లైట్ తీసుకోమంటుంది. మళ్ళీ ఓ లోపలికి బి ఓ లైట్ తీసుకున్నాక ఈ పిల్ల బయటే ఏడుస్తా ఉండిపోతుంది. ఈ పిల్ల ఎందుకు లోపలికి పోలేదంటే ఆ పిల్ల చచ్చిపోయి 3 రోజుల పైన అయింది కాబట్టి ఆ లైట్ షాప్లోకి ఎంట్రీ ఉండదు. ఇక హాస్పిటల్ విషయానికి వస్తే అక్కడ నర్స్ పాప అక్కడుండే పేషెంట్లందరూ తిరిగి బతికేదానికి కారణం ఆ పిల్లే. వాళ్ళందరికీ వాళ్ళ ప్రాణం ఉండే లైట్ ఒకటి ఉంటుంది, దాన్ని కనిపెడితేనే వాళ్ళు బతకగలరు అనే మాటతో మీ లైట్ను మీరు కనిపెట్టండి అని ఒక సజెషన్ ఇచ్చి ఉంటుంది ఈ పిల్ల. దాన్ని బట్టి వాళ్ళలో చాలా మంది ఆ లైట్ను కనిపెట్టి బతుక్కుని ఉంటారు. ఇక కోట్ వేసుకుని కథలు రాసుకునే పాప వాళ్ళమ్మ హ్యాపీగా ఉంటారు. అలాగే ఈ పోనీ టైల్ వేసుకుని ఉండే పాప వాళ్ళమ్మ లైట్ తెచ్చిచ్చి ఈ పిల్లకి ఇచ్చింది కాబట్టి ఆ పిల్ల బతికి ఇప్పుడు వాళ్ళ నాయనతో పాటు స్కూల్కి వచ్చి మళ్ళీ స్కూల్లో క్లాసులంతా అయిని మళ్ళీ బయటకు వచ్చి వాళ్ళమ్మని గుర్తు చేసుకుంటా ఉంటుంది. ఇక ఈ పాప వాళ్ళ అమ్మ వాళ్ళ నాయన ఉండే లైట్ షాప్లో వాళ్ళ నాయనకి తోడుగా ఆడే ఉండిపోతుంది. అలాగే వేరే వాడిని కాపాడిన కుక్క కూడా లాస్ట్కి చచ్చిపోయి అక్కడే ఉండిపోతుంది. పోనీ టైల్ పాప బతకడానికి కారణం వాళ్ళమ్మ లైట్ తెచ్చివ్వడం. వాళ్ళమ్మకి లైట్ ఎలా వచ్చిందంటే వాళ్ళమ్మ వాళ్ళ నాయని బి అడిగింటుంది. ఇక అందుకని కూతురు అడిగే కిందకి ఆ పిల్ల మీద ఉండే ప్రేమతో వాళ్ళ మనవరాల లైటు ఆమె చేతికి ఇచ్చింటాడు.
అలాగే ఈ పోనీ టైల్ వేసుకుని ఉండే పాపకి వాళ్ళ స్కూల్లో ఒక పాప చచ్చిపోయి ఉంటుంది. ఆ పిల్ల దయ్యమే కనపడుస్తూ ఉంటుంది. ఎందుకంటే ఈ పిల్ల కూడా చచ్చి బతికింది కాబట్టి అలా ఆత్మలు కనపడుస్తూ ఉంటాయి. ఇక డిటెక్టివ్ తనకు మిగిలిపోయిన డౌట్ల కోసం నూడిల్స్ అమ్మే షాప్ కాడికి వస్తాడు. అక్కడ చెఫ్ ఉంటాడు. అతన్ని మళ్ళా తనకుండే డౌట్లు ఒకటోటి అడుగుతాడు. ఫస్ట్ ఆ అమ్మాయిని ఎందుకు స్కూటర్తో తడిమినాడు అంటే ఆ పిల్ల చచ్చిపోయింది, ఏం చేయాలా ఏమని ఒక ఐడియా లేదు కాబట్టి ఆ పిల్లని లైట్ షాప్ కాడికి పిలుచుకొని పోయేదానికోసం తరిమింటాడు. ఎందుకంటే ఇతను కూడా ఒక లైట్ షాప్ ఓనర్ మాత్రమే ఒక దయ్యం. ఇక రెండో డౌట్ ఏంటంటే ఆ ముసలాయన్ని ఎందుకు చంపినావు అని అడిగితే, నేనేం చంపలేదు, ఆయనకి వయసు అయిపోయింది, నేను జస్ట్ అడిగి నూడిల్స్ ఇచ్చేదానికి విన్నాను, ఇంకా టీవీలో వేరే ఛానల్ పెట్టేసి వచ్చినాను, ఆయన అక్కడ చనిపోయినాడు దాని తర్వాత అని చెప్తాడు. ఇప్పుడు లెక్కకి ఈ డిటెక్టివ్ కూడా దయ్యాల్ని చూడగలడు. ఇప్పుడు ఉండే చెఫ్ ఒక దయ్యము. ఇక మన నర్సుబాబు దగ్గరికి వస్తే ఆ పిల్ల కారులో నుంచి దిగి వచ్చినప్పుడు అక్కడ ఓ ఆయన దెబ్బలతో వచ్చింటాడు. నువ్వు నన్నెందుకు కాపాడలేదు అని చెప్తే దానికి ఆ పిల్ల గుర్తు తెచ్చుకుంటే ఆయన ఒకసారి వాళ్ళ హాస్పిటల్కి వచ్చింటాడు. వీళ్ళకి యాక్సిడెంట్ అయిన రోజు ఆయనకి కడుపు లోపలికల్లా ఏడో దెబ్బ తగిలింటుంది. ఇక ఈ పాప ఆడుండే వాళ్ళందరికీ ఎమర్జెన్సీగా ఉంది కాబట్టి పక్కకు వెళ్ళండి అని చెప్పింటుంది. అందుకని చెప్పి నువ్వు నన్ను ఎందుకు కాపాడలేదు అని చెప్పి ఆయన తరుముకుంటా వస్తే అక్కడికి డిటెక్టివ్ వస్తాడు. ఇంకా మన ఇద్దరం మాట్లాడుకుందామని ఆయన కళ్ళ దగ్గర ఉండే కళ్ళజోడు తీసేస్తే ఆయన కళ్ళు కూడా పిల్లి మాత్రమే ఉంటాయి. ఇక తెల్లగొడ్లు వేసుకుండే పిల్ల బాయ్ ఫ్రెండ్ హాస్పిటల్ నుంచి వాళ్ళకి యాక్సిడెంట్ జరిగిండే బ్రిడ్జ్ మీదకి పోతాడు. అక్కడ చాలా మంది చచ్చిపోయిండే వాళ్ళకి సంతాప సభ తెలిపింటారు. మళ్ళీ అదంతా చూసి ఆ పిల్లని గుర్తు తెచ్చుకొని బాగా బాధపడి అక్కడి నుంచి మళ్ళా బయలుదేరి హాస్పిటల్కి వస్తాడు. హాస్పిటల్లో డాక్టరు ఆ తెల్లగుడ్లు వేసుకుండే పాప 3 రోజుల కంటే ఎక్కువ అయిపోయింది కాబట్టి చచ్చిపోయి ఆ పిల్లకి వాళ్ళ ఆచారం ప్రకారం గుడ్డలంతా చుట్టింటారు. ఈ గ్యాప్లో ఆ అద్దాలు వేసుకో ఉండేవాడు అక్కడ డోర్ ఓపెన్ చేసి ఆ లైట్లు మలగలేదు అని చెప్పి సెన్సార్ లైట్లు అవి చెయ్యి ఊపితే మలగతాయి. అట్లా ఊపుతా ఉన్నప్పుడు ఆ తెల్లగుడ్లు వేసుకోండే పాప దయ్యం మాత్రం ఓన్ చెయ్యి మీదకి వచ్చి అతుక్కుంటుంది. అక్కడితో సినిమా అయిపోతుంది. ఇక బోడు కూడా చచ్చి బతికినాడు కాబట్టి దయ్యాలు కనపడుస్తూ ఉంటాయి. ఆ దయ్యాల్ని భయంతో చూస్తే అవి డేంజర్గానే కనపడస్తాయి. అలా కాకుండా భయం లేకన్నా చూస్తే మామూలు మనుషులాగానే కనపడుస్తూ ఉంటాయి. సో ఇంతే friends, light shop web series. నేను చెప్పిన మూవీ స్టోరీ మీకు గనక నచ్చింటే వీడియోని అయితే లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకునేసేయండి. Okay friends, bye bye.